బండను ఒక నీటి ఊటగా, బండ ఒక నీటి మడుగుగా, ఆ బండ నీ స్థిరత్వానికి నిన్ను స్థాపించి ఒక శ్రేష్టమైన స్థాయిలో నువ్వు నిలబడడానికి కారణంగా మారుతుంది. అందుకనే దైవజనుడు అంటున్నాడు, ప్రభువా నన్ను నా పాదములు బండ మీద స్థిరపరచు. హల్లెలూయా. నన్ను యేసులో స్థిరపరచు. ప్రభువా నన్ను నీలో స్థిరంగా ఉండేటట్టు సహాయము చేయి. కారణము సమస్త ఆశీర్వాదాలకు నీవే కారకుడవు. నా ప్రతి స్థితిగతి దీవెనకరంగా మారడానికి, మన ప్రతి దీవెనకు ప్రాముఖ్యానికి కారకుడు మన ప్రభువే. అందుకే దేవుని వాక్యం మనకు నేర్పిస్తుంది, నేను బండను నీటి మడుగుగా మారుస్తాను. ఒక ఊట, ఒక ఆశీర్వాదం నీకు కావాలా? నీవు, నీ భార్య, నీ పిల్లలు, నీ కుటుంబం ఒక దీవెనకరమైన అనుభవాల్లో నువ్వు నడవాలా? నువ్వు నిలవడవలసింది, నువ్వు ఆధారపడవలసింది బండ అని పిలువబడుతున్న యేసు మీదనే. హల్లెలూయా. అందుకనే ప్రభు అంటున్నాడు, సీయోనులో మూల రాయి వేసిన వాడను నేనే, అది కదల్చబడదు, అది అమూల్యమైన రాయి. ఆ రాయే మన యేసుకు సూచన. ఈరోజు నా పిల్లలారా, నేను చేసే సేవ దీవెనకు ఒక మనిషి కారకుడు ఎప్పుడు కాడు, ఎప్పుడు కాడు. కోటీశ్వర్లను విశ్వాసులు కారకులు కాదు. ప్రతి ఆశీర్వాదం యేసయ్యలో నుంచే రావాలి.